Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము శ్రీ అమరలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. దైద ఈ ఆలయం పల్నాడు జిల్లా గురజాల మండలం పులిపాడు గ్రామంలో దైద శివారులో గల అటవీ ప్రాంతంలో కృష్ణానది ఒడ్డున కలదు. ఇప్పుడు మనము శ్రీ దైద అమరలింగేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చాము. ఇప్పుడు మనము శ్రీ అభయాంజనేయ స్వామి వారిని దర్శించుకుందాం. తర్వాత శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి దైదబిలానికి వెళ్దాము. మొట్టమొదట పశువుల కాపరి కొండ్రు రామయ్య గారు ఈ దైదబిలంలో శ్రీ అమరలింగేశ్వర స్వామి వారిని చూశారు. చూడండి, ఆ కనిపించేదే శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి దైదబిలం. చూడండి, మనం ఇప్పుడు బిలం దగ్గర ఉన్నాము. శ్రీ అమరలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. మీకు కూడా ఈ దైదబిలాన్ని శ్రీ అమరలింగేశ్వర స్వామి వారిని చూపిస్తాను. చూడండి, ఈ కనిపించేదే దైదబిలం. శ్రీ అమరలింగేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు ఈ బిలంలో.
ఈ ఆలయం పల్నాడు జిల్లా గురజాల మండలం పులిపాడు గ్రామం దైద శివారులో గల అటవీ ప్రాంతంలో అతి పవిత్రమైన కృష్ణానది ఒడ్డున కలదు. సుమారు 85 సంవత్సరాల క్రితం పులిపాడు గ్రామ వాస్తవ్యులు కోండ్రు రామయ్య గారు పశువులు మేపుకుంటూ కృష్ణానది దగ్గరికి చేరుకుని పశువులను మేతకు వదిలి తన వెంట తెచ్చుకున్న సద్దిని సమీపంలో ఉన్న ఆరె చెట్టు క్రింద తిని కొద్దిసేపు సేద తీరుతుండగా ఎక్కడ నుంచో భజనలు కీర్తనలు వినిపించగా కొండ్రు రామయ్య గారు ఉలిక్కిపడి లేచారు. ప్రొద్దున్నే తల్లిదండ్రులను పూజించండి, అతి పవిత్రమైన అమరలింగేశ్వర స్వామిని భక్తితో కొలవండి, ఇలాగా ఇంకా ఎన్నో కీర్తనలు కొండ్రు రామయ్య గారికి వినిపించాయట. ఆ పశువుల కాపరి ఉలిక్కిపడి లేచి వెనువెంటనే గ్రామంలోకి పశువులతో సహా బయలుదేరాడు. జరిగిన విషయాన్ని ప్రజలకు వివరించి గ్రామ ప్రజల సహకారంతో సంకీర్తనలు వినిపించిన చోటుకి వెళ్ళి వెతకడం ప్రారంభించారు. కొద్ది సమయానికి ఒక పురాతనమైన బిలం బయటపడింది. దానిలోనికి వెళ్ళడానికి ఎదురుగా ఉన్న చెట్టుకు త్రాడు కట్టి వెలుగు కొరకు నూనె కాగడాలు ఏర్పరచుకొని త్రాడు సహాయంతో బిలంలోకి బయలుదేరారు. కొంచెం దూరం వెళ్ళగా వీరికి ఎప్పుడూ కనిపించని ఎన్నో మార్గాలు కనిపించగా ఎటు వెళ్ళాలో తెలియక వేచి ఉండగా వాళ్ళలో ఒకరైన కోండ్రు రామయ్య గారికి శర్వాణి అనే శ్లోకం వినిపించిన మార్గంలోకి వెళ్ళసాగారు. కొంత దూరం వెళ్ళగా ఎన్నడూ చూడని ఒక గర్భాలయం, పురాతన దేవాలయంను చూసి ఆశ్చర్యానికి గురి అయినారు. కొద్ది క్షణాల తర్వాత అక్కడ ఉన్న మట్టిని తొలగించగా దివ్యమైన లింగాకారం కనిపించింది. ఇంతలో ఒకరికి స్వామివారు పూని నన్ను ఇప్పటి వరకు మహాపురుషులు, ఋషులు, మునులు, యోగులు, సిద్ధులు, మహానుభావులతో పూజలందుకున్నాను. ఇక నుంచి మీ చెంతనే ఉంటా అన్న తర్వాత శివలింగమును చూస్తుండగానే శక్తివంతమైన వెలుగు మాయమైపోయినది. ఆ క్షణం నుంచి భక్తులను కాచే కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చుతూ శ్రీ అమరలింగేశ్వర స్వామిగా భక్తుల దర్శనార్థమై దైదబిలంలో వెలసినాడు. ఈ బిలంలో శ్రీ అమరలింగేశ్వర స్వామి వారిని దర్శించుకునే మార్గంలో శివలింగం అలాగే నందీశ్వరుడు కూడా ఉన్నారు. చూడండి, ఈ దైద బిలంలో ఎన్నో మార్గాలు, ఎన్నో సొరంగాలు ఉన్నాయి. ఇక్కడ కనిపించే ఈ శివలింగం దగ్గర నుంచి కుడివైపునకు తిరిగితే ఒక బిలం కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నుంచి శ్రీ అమరలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి మార్గం ఉంటుంది.
చూడండి, ఇక్కడ కనిపించే ఈ మార్గం గుండానే శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్తాము. ఇక్కడ నుంచి కొంత దూరం వరకు వంగి వంగి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ బిలం ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడినది. ఇక్కడ శ్రీ అమరలింగేశ్వర స్వామి వారు స్వయంభూగా వెలిసారు. దాతల సహకారంతో ఈ బిలంలో కరెంటు ఏర్పాటు చేశారు. అలాగే గాలి రావటం కోసం భక్తుల సౌకర్యార్థమై ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ సర్వ చరాచర సృష్టికి లయకారకుడైన పరమేశ్వరుడే తల్లి తండ్రి. ఎందరో మహాపురుషులు, ఋషీశ్వరులు, మునీశ్వరులు, యోగులు, సిద్ధులు ఆ మహాపురుషుని నిరంతరం సేవిస్తూ ఉంటారు. పరమేశ్వరుడు భక్త సులభుడుగా కోరిన కోరికలు తీర్చే పరమేశ్వరునిగా కొలువై ఉన్నారు. చూడండి, ఇప్పుడు మనం శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చాము. అలాగే నందీశ్వరుని దర్శించుకోండి. ఇప్పుడు మనము శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి దేవాలయం దగ్గరికి వచ్చాము. చూడండి, శ్రీ అమరలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. ఈ దైదబిలంలో ప్రకృతి ఒడిలో స్వామివారు స్వయంభువుగా వెలిసి ఉన్నారు. చూడండి, శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి గుహ. ఇక్కడే శ్రీ అమరలింగేశ్వర స్వామి వారు స్వయంభువుగా వెలిశారు. పూజారి గారి మాటల్లో ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాము.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిశ్చేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానం దైదబిలం. ఈ ఆలయం గురజాల పట్టణానికి 14 కిలోమీటర్ల దూరంలో పులిపాడు దైద గ్రామాల మధ్య కృష్ణానది ఒడ్డున అటవీలో కలదు. సుమారు ఈ ఆలయం 85 నుంచి 90 సంవత్సరాల క్రితం బయలుపడ్డట్టుగా మన పూర్వీకులు చెప్తున్నారు. పూర్వం పశువులు కాసుకోవడానికి పులిపాడు గ్రామస్తులు, దైద గ్రామస్తులు ఈ కృష్ణానది ఒడ్డుకు వచ్చినప్పుడు ఆ పశువుల్ని కృష్ణానది ఒడ్డున వదిలేసి వాళ్ళు తెచ్చుకున్న సద్దన్నం మూటని తినుకుంటూ చెట్టు కింద నిద్రిస్తుండగా వాళ్ళకి భజన చేస్తున్నట్టుగా శబ్దాలు వినపడ్డాయట. అవి ఎక్కడి నుంచి వినపడ్డాయి ఏంటనేది ఈ ప్రాంతం అంతా గాలిస్తూ ఉంటే గుహ మార్గం వాళ్ళకి కానొచ్చిందట. ఆ గుహ మార్గం కానొచ్చిన పైన చెట్లు ఉంటే ఆ చెట్లకు తాళ్ళు అవి కట్టుకొని లోపలికి గుహలోకి వస్తూ ఉంటే కూర్చొని పనుకొని అనేక ప్రయాసాలతో వస్తూ ఉంటే అటు ఇటు అనేక గుహలు ఉంటే అటు కాదు ఇటని ఎవరో చెప్పినట్టుగానే వాళ్ళకి భగవద్ధ్వని ఆ విధంగా వినిపించి ఎటువైతే వాళ్ళకి భజన చేస్తున్నట్టు శబ్దాలు వినపడుతున్నాయో ఆ వైపే వాళ్ళు పయనిస్తూ వస్తూ ఉంటే సిద్ధపురుషు ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత మునీశ్వరులు తపస్సు చేసుకుంటూ వాళ్ళకి ధ్యానం చేస్తూ దర్శనం లభించింది. ఆ విధంగానే వాళ్ళు అదొక వెలుగు వెలుగు అంతర్ధానం అయిపోయారట. ఆ విధంగా అక్కడ స్వామివారు కానుచిందట ఆ వెలుగులో. అప్పటి నుంచి కూడా స్వామివారు ఇక్కడ భక్తుల కొంగు బంగారం వెలిసి ఉండి ప్రతి సోమవారం కూడా భక్తులు వచ్చి నదిలో స్నానం చేసి సోమవారం సేవించుకుంటున్నారు. ఆ విధంగానే ఇక్కడ సోమవారం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటారు. అందుకని ఈ ప్రాంతాల వాళ్ళందరూ కూడా సోమవారి పేర్లు పెట్టుకుని అమరమ్మ, అమరయ్య అనే పేర్లతో ఉంటే షాపుల పేర్లు పెట్టుకొని శ్రీ అమరలింగేశ్వర టెక్స్టైల్స్ అని, శ్రీ అమరలింగేశ్వర ఏ ఏ హోటల్స్ పేరు పెట్టినా, ఏ వ్యాపారం పెట్టినా ఆయన పేరుతోనే ఉంటాయండి. కాబట్టి భక్తులు కొంగు బంగారమే ఇక్కడ సోమవారం వెలిసి ఉన్నారు. భక్తులు ప్రతి సోమవారం కూడా ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రోజు ప్రతినిత్యం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. అది ఇక్కడ పర్వదినాల్లో కార్తీక మాసం ప్రతిరోజు సోమవారం ప్రతినిత్యం అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. కార్తీక మాసంలో ప్రత్యేకమైనటువంటి అభిషేకాది కలుగుతాయి. మహాశివరాత్రిని పురస్కరించుకొని కూడా సోమవారికి సాయంత్రం కూడా శాంతి కళ్యాణం, నైట్ లింగోత్సవాల అభిషేక కార్యక్రమం జరుగుతుంది. తొలి ఏకాదశి పర్వదించి కూడా విశేషమైనటువంటి రోజుల్లో భక్తులు విరివిగా వచ్చి సోమవారం దర్శించుకోవడం జరుగుతుందండి.
శ్రీ అమరలింగేశ్వర స్వామివారిని దర్శించుకోండి. ఇదే దైదబీలం శ్రీ దైద అమరలింగేశ్వర స్వామివారిగా ఇక్కడ కొలువై ఉన్నారు. శ్రీ అమరలింగేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ నందీశ్వరుని దగ్గర నుంచి ఎడమవైపునకు వెళితే శ్రీ పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు ఉంటాయి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. చూడండి, కనిపిస్తున్న నంది దగ్గర నుంచి ఎదురుగా చూస్తే పార్వతీ పరమేశ్వరులు కనిపిస్తారు. మనము ఇప్పుడు శ్రీ పార్వతీ పరమేశ్వరులను దర్శించుకోవడానికి వెళ్దాము. చూడండి, జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటారు. ఈ జగత్తు మొత్తానికి పార్వతీ పరమేశ్వరులే తల్లిదండ్రులు అని అర్థం. చూశారు కదా ఫ్రెండ్స్, శ్రీ అమరలింగేశ్వర స్వామి వారిని దర్శించుకున్నాము. ఇదే దైదబీలం అతి ప్రాచీనమైన అతి పురాతనమైన దైద క్షేత్రం. ఇక్కడ ఈ దైదబీలంలో పరమేశ్వరుడు శ్రీ అమరలింగేశ్వరునిగా పూజలు అందుకుంటున్నాడు. అలాగే మనము ఇక్కడ ఉన్న ఇతర దేవీ దేవతలను కూడా దర్శించుకుందాము. చూడండి, కృష్ణానది ఒడ్డున గల అతి పవిత్రమైన శ్రీ దైద అమరలింగేశ్వర స్వామి వారి క్షేత్రం. ఇప్పుడు మనం మొదటగా శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. తరువాత కృష్ణమ్మ దగ్గరికి వెళ్దాము. అలాగే ఇక్కడ శ్రీ నాగదేవత అమ్మవారు కూడా ఉన్నారు. చూడండి, శ్రీ నాగదేవత అమ్మవారిని కూడా దర్శించుకోండి. అలాగే పరమేశ్వరుని విగ్రహం కూడా ఉంది. చూడండి, ఇక్కడ నిత్యం యాగాలు క్రతువులు జరుగుతూ ఉంటాయి. ఎందరో మహాపురుషులు ఈ దైద క్షేత్రంలోనే తపమాచరించి ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందినట్లు పెద్దలు చెబుతూ ఉన్నారు.
శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోండి. ఇక్కడ శ్రీ వీరాంజనేయ స్వామి వారి చిన్న ఆలయం ఉన్నది. ఇక్కడ అనేక చిన్న శివాలయాలు కూడా ఉన్నాయి. ఈ కనిపించేదే భజన మండపం. స్వామివారి కీర్తనలు చేయడానికి, భజన చేయడానికి ఇక్కడ మండపం కూడా ఉన్నది. అలాగే ఇక్కడ నవగ్రహ దేవతలు కూడా ఉన్నారు. చూడండి, నవగ్రహ దేవతలను దర్శించుకోండి. ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రకృతి ఒడిలో సహసిద్ధంగా ఈ అమరలింగేశ్వర స్వామివారి దైదబిలం ఏర్పడినది. మనము ఇప్పుడు కృష్ణమ్మను దర్శించుకోవడానికి వెళ్తున్నాము. చూడండి, ఇప్పుడు మెట్ల మార్గం దగ్గరికి వచ్చాము. ఈ పవిత్ర కృష్ణానది జలాలతోనే ఎందరో తాపసులు శ్రీ అమరలింగేశ్వర స్వామివారిని సేవించారని పురాణ గాథ. మనకున్న అనేక పుణ్య నదులలో కృష్ణమ్మ కూడా ఒకరు. తొలి ఏకాదశి, కార్తీక మాసం, శివరాత్రి పర్వదినాన పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కృష్ణానదిలో పుణ్య స్నానాలు ఆచరించి శ్రీ అమరలింగేశ్వర స్వామివారిని దర్శించుకుంటారు. చూడండి, కృష్ణమ్మను దర్శించుకోండి. ఎందరో తాపసులు ఈ కృష్ణానది తీరాన తపమాచరించి శివైక్యం పొందారని ప్రతీతి. ఈ కృష్ణమ్మ కొన్ని లక్షల మంది ప్రజలకు దాహార్తిని తీరుస్తూ, అలాగే పంటలకు కావలసిన వాటర్ను అందిస్తూ ప్రజలను సుఖశాంతులతో రక్షిస్తూ ఉన్నది. కృష్ణమ్మ ఆ పరమేశ్వరుని సేవిస్తూ ఎన్నో ప్రాంతాల ప్రజల దాహార్తిని తీరుస్తూ సముద్రంలో కలుస్తుంది. ఇంత పవిత్రమైన కృష్ణానదిలో స్నానమాచరించి ఆ పరమేశ్వరుని సేవిస్తే జన్మ జన్మల పాపం నశిస్తుందని భక్తుల విశ్వాసం. అలాగే ఇక్కడ మధ్యాహ్నం పూట నిత్య అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం అన్నం తినడానికి వెళ్తున్నాము భోజనశాలకు. చూడండి, ఇప్పుడు మనం విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకొని భోజనశాలకు వచ్చాము. ఇక్కడ కనిపిస్తున్న ఈ పుణ్య దంపతులు 3 నెలల క్రితం నిత్య అన్నదాన కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు. ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు మధ్యాహ్నం పూట ఆకలితో అలమటించకుండా నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ఈ దంపతులు ఏర్పాటు చేశారు. నేను ఇప్పుడు ఇక్కడ భోజనం చేస్తూ ఉన్నాను.
తొలి ఏకాదశి, కార్తీక మాసం, శివరాత్రి పర్వదినాలలో భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తారు. ఇక్కడి కృష్ణమ్మలో స్నానమాచరించి శ్రీ అమరలింగేశ్వర స్వామి వారిని సేవిస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, దైద శ్రీ అమరలింగేశ్వర స్వామి వారిని ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.